రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో ఇవాళ రామభక్తుడు హనుమంతుని గురించి మనం ఇంకొంచెం తెలుసుకుందాం. నిన్న సీతాన్వేషణ చేస్తూ విభీషణుని కలుసుకున్నాడు. ఇద్దరు రామభక్తులయ్యారు. ఇద్దరి హృదయాలు పులకించినాయి. ఆ పులకింత ఏ స్థాయిలో ఉందంటే ఇద్దరి హృదయాలు కూడా ఆనందంతో నిండిపోయినాయి అని మనం చెప్పుకున్నాం నిన్న. అలాంటి ప్రేమ, అలాంటి పులకింత ఎంత సుందరంగా ఉంటుందో ఒకసారి వాళ్ళు తెలుసుకుందాం. ఇప్పుడు మరి విభీషణుడు అంటున్నాడు అనమాట హనుమంతుడితోటి, ఓ నాయనా, సూర్యవంశ ప్రభువైనటువంటి శ్రీరామచంద్రుడు అనాథుడనైన నాపై అనుగ్రహం చూపుతాడా? నా శరీరం తమోగుణ ప్రధానమైంది. అంటే నేను రాక్షస వంశంలో పుట్టే కదా, రాక్షస వంశం అంటే తమోగుణం కదా ముఖ్యం. కాబట్టి నా శరీరం తమోగుణంతో నిండింది. భగవత్ ప్రాప్తి సాధనాలు నాకు తెలియవు. శ్రీరామచంద్రుని చరణ కమలంపై ప్రీతి కూడా నాకు ప్రత్యేకంగా లేదు. అయితే హనుమ, నాపై ప్రభువు కృప ఉండబట్టే ఉందని నాకు ఇప్పుడు నమ్మకం కలుగుతుంది. ఎందుకంటే మరి ఆ ప్రభువు కృప లేకపోతే ఇట్లాంటి సత్సాంగత్యం నీ ఓటి పరమభక్తుడి సాంగత్యం నాకు కలగదు కదా. కాబట్టి ప్రభు కృప నా మీద తప్పకుండా ఉంది అని ఇప్పుడు నాకు విశ్వాసం కలుగుతోంది అని విభీషణుడు హనుమంతుడితో అన్నాడు. అప్పుడు విభీషణుడితో హనుమంతుడు అంటున్నాడు, ఓ విభీషణ, తన సేవకులపై సదా ప్రేమ చూపడమే ప్రభువు యొక్క స్వభావం. అంటే రాముని యొక్క స్వభావం అది అన్నమాట. సేవకులపై ఎప్పుడు దయ చూపుతాడు, ప్రేమ చూపుతాడు. నేను చంచల స్వభావం గల వానరుణ్ణి, దీనుణ్ణి, హీనుణ్ణి. అయినా అధముడునైన నాపైన కూడా మరి శ్రీరామచంద్రుడు కృప చూపాడు కదా. అందుచేత భగవంతుని గుణాలను స్మరిస్తే చాలు, మనం అందరం కూడా ఆనందంతో ఉంటాం. నేను అలా ఎప్పుడైతే భగవంతుని చరణాలని గుణాలను స్మరించానో వెంటనే నాకు నా కళ్ళు ఆనంద బాష్పాలు నిండిపోతాయి. నా కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోతాయి అని చెప్తున్నాడు విభీషణుడితోటి. ఇవన్నీ తెలిసి కూడా ఎవరైతే ఆ స్వామిని అంటే ప్రభువుని కొలిస్తే ఆయన దయదలుస్తాడు అనేది తెలిసి కూడా ఆ స్వామిని ఎవరైతే మర్చిపోయి విషయ వాసనలందు పరిభ్రమిస్తారో వారు దుఃఖితులే అవుతారు. అంతే కదా, విషయవాసనలో ఉంటే దుఃఖంగా ఏముంది? ఆ విషయవాసనలు పూర్తిగా తీరవు. ఒకవేళ తీరినా మళ్ళీ వాటి పట్ల ఆ మమకారం ఇంకా పెరుగుతుంది. పెరిగి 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 ఆ మమకారం చివరికి దుఃఖానికి దారితీస్తుంది.
ఈ రీతిగా శ్రీరామ గుణాలను వర్ణిస్తూ ఆయన అనిర్వచనీయమైన ఆనందాన్ని హనుమంతుడు పొందాడు. ఇది అందమైన దైన్యభావం, రాముని పట్ల ఆయనకున్న దైన్యమైనటువంటి భావం. ఇక తోచలేనటువంటి విశ్వాసం ఆయన అతులిత విశ్వాసం. అంటే త్రాసులో పెట్టి తూచేసినటువంటిది కాదు ఈ విశ్వాసం. ఆ త్రాసులో పెట్టి తోచలేనంత గొప్ప విశ్వాసం. అట్లాగే ఏ ఇతర చింత లేనటువంటి అనన్యమైన భగవత్ ప్రేమ ఉన్నది హనుమంతుళ్ళు. దాన్ని మీరు అర్థం చేసుకోండి అని పాఠకులు చెబుతున్నాడు రచయిత. అలాగే ఆ తర్వాత విభీషణుని ద్వారా సమాచారం అంతా తెలుసుకున్నాడు. అంటే లంకలో ఉన్న సమాచారం తెలుసుకున్నాడు. అప్పుడు మరి ఇప్పుడు దాకా ఎతికాడు, ఇప్పుడు దాకా కనపడలేదు. విభీషణుడి ద్వారా ఇప్పుడు లంక సమాచారం తెలిసి సీత సమాచారం కూడా తెలిసిందన్నమాట. అందుచేత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? అశోకవనంలో ప్రవేశించాడు. అక్కడ జానకిదేవిని దర్శించాడు. అంటే ఆమె కనపడకుండానే ఆమెను చూశాడన్నమాట. ఆమెకు మనసా ప్రణమిల్లాడు అక్కడే. మరి అశోకవనంలో ప్రవేశించిన తర్వాత సీతామాతను దర్శించిన తర్వాత హనుమంతుడు తెలివిగా యుక్తులతో కార్యసాధన చేయాలి కదా. మరి వెంటనే వెళ్ళి నేను రామదూతనంటే భయపడవచ్చు, రావణాసురుడు పంపించాడు అని. అందుకని తెలివిగా యుక్తిగా ఆమె పరిచయం జరగాలి ఇప్పుడు. కాబట్టి యుక్తిని ప్రయోగించాలి. జానకీదేవిని కలిసే ఆలోచన ఉపాయం కూడా తెచ్చుకోవాలి, ఉపాయాన్ని గురించి కూడా ఆలోచించాలి అనుకున్నాడు. చివరికి ఏం చేశాడు? సావధానుడయ్యాడు. ఒక దట్టమైన వృక్షం ఎక్కాడు. దాని ఆకుల మాటను దాగి కూర్చున్నాడు. చిన్న రూపంలో ఉన్నాడు కదా ఇప్పుడు, అంటే అక్కడ బ్రాహ్మణ రూపం మారి మళ్ళీ మామూలు చిన్న రూపానికి వచ్చాడనమాట. ఆ విభీషణుడితో కలిసినప్పుడు బ్రాహ్మణ రూపాన్ని ధరించాడు. ఇప్పుడు అశోకవనానికి వచ్చాడు కాబట్టి మళ్ళీ సూక్ష్మ రూపం ధరించాడు చిన్నది. ఆ చెట్టు ఎక్కాడు, దట్టమైన ఆకుల చోటన ఉన్నాడు. ఆకుల చోటన ఉంటే కనపడడం సూక్ష్మ రూపం కాబట్టి. అక్కడ నుండే దృష్టిని నలువైపులా సారించాడు, 10 వైపులా సారించాడు, నలువైపులానే కాకుండా దశ దిశలా సారించి చూశాడన్నమాట. అలా చూస్తూ ఉండగానే అతని దృష్టి అప్పుడు జానకీదేవి పైన పడింది. అంటే ఆకుల చోటన ఉన్నప్పుడు మళ్ళీ కనపడదు కదా గబాలన, అందుకని పరిశీలనగా చూస్తేనే జానకీదేవి ఎక్కడుందో ఇప్పుడు కనపడింది ఆకుల చోట నుంచి చూస్తుంటే. ఆమెను చూసి అనేకమైన గుర్తులను పెట్టుకుని ఆ గుర్తుల ద్వారానే ఆమె జనక నందిని సీతాదేవి అని నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఇంకా ఆ సీతాదేవి యొక్క వ్యవహార స్వభావ విషయాలను కూడా గమనించాడు. అంటే అంతకుముందు తెలుసుకున్నాడు కాబట్టి గమనించాడు అనమాట. ఇప్పుడు అవి ఉన్నాయా లేవా శోభ. శ్రీరామచంద్ర ప్రభువు సీతాదేవి శరీరంలో ఎక్కడ ఎక్కడ ఏ ఏ ఆభరణాలు ఉంటాయో ఆ సీతాదేవి ఆభరణాల గురించి ఆ మూటను చూపించినప్పుడు రాముల వారికి ఈ ఆభరణాలు ఈ స్థానాల్లో ఆమె పెట్టుకుంటుంది, అలంకరణ చేసుకుని ఉంటుందని చెప్పాడు అనమాట. అది గుర్తున్నాయి ఆయనకి. దాని ద్వారా ఆమె ధరించిన భూషణాలను బట్టి ఏ భూషణం ఎక్కడ ధరిస్తే అక్కడ కాస్త మిగతా శరీరం కంటే అక్కడ శరీరం కొంచెం రంగు తేడా ఉంటుంది కదా, ఆ రకంగా ఆమెను గుర్తించాడు అనమాట. ఆమె ధరించిన భూషణాల ఛాయలను బట్టి గుర్తించాడు. ఈమె తప్పకుండా సీతాదేవి అవుతుందని నిశ్చయించుకున్నాడు. అందులో మరి ఋష్యముఖపై చూపినటువంటి ఆభరణాలు మాత్రం లేవు. ఆ ఆభరణాలు ధరించిన చోట ఉన్న ఆ తేడా రంగు వలన గుర్తించగలిగాడు అన్నమాట. ఆమె రూపాన్ని బట్టి గుణాదులను బట్టి కూడా అత్యంత ధీశక్తితో అంటే తన బుద్ధికి నిశ్చయం చేసుకున్నాడు అనమాట. ఇక ఈమె సీతయే, అందులో సందేహం లేదని. అనంతరం ఆమె దుఃఖాన్ని కూడా తిలకించాడు. అప్పుడు ఆయనకి బాధ వేసింది, మదన పడిపోయాడు, చాలా వ్యాకుల చెందాడు, వ్యాకులంతా పొందాడు అన్నమాట. అయ్యో నా తల్లి ఇలా దుఃఖమైన స్థితిలో ఉంది కదా ఇప్పుడు అని. మరి ఇక ఇప్పుడు ఆమెతో ఎలా సంభాషించాలి, ఏ సమయంలో ఎలా కలియాలి, ఆమెకి ఎలా విశ్వాసాన్ని కలగజేయాలి, తాను రామదూతనని ఎలా తెలియజేయాలి అని ఆలోచిస్తున్నాడు. సరిగ్గా అదే సమయంలో కొంతమంది రాక్షస అంగనలను స్త్రీలను వెంట పెట్టుకుని వచ్చాడు రావణుడు. అనేక విధాలు భయపెట్టాడు సీతని, స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు. కానీ సీత నిశ్చయం నుండి ఎట్టి పరిస్థితుల్లో చెల్లించల. చివరకు రావణుడు వెళ్ళిపోయాడు. అప్పుడు రాక్షస స్త్రీలు కూడా అనేక విధాల ఆమెను భయపెట్టారు. అదే సమయంలో అక్కడ త్రిజట అనే పేరు గల ఒక రాక్షసి తన స్వప్న వృత్తాంతాన్ని చెప్పింది, సీతకు వివరించి చెప్పింది అనమాట. అంటే అందులో రావణుడు వచ్చి చనిపోయినట్టు, రావణుడు నూనె పూసుకుని వచ్చినట్టు అవన్నీ చెప్పింది. అందుకని ఆయన అంతం దగ్గరకు వచ్చింది మా రావణాసురుడు అంతం అని తెలియపరిచింది అనమాట. అలా తెలియపరిచి సీతకు ధైర్యం చెప్పింది ఆ త్రిజట అనే రాక్షసి. ఆమె మాటలను ఆలకించిన మిగతా భయపెట్టే రాక్షస స్త్రీలు ఉన్నారే, సీతను భయపెట్టే రాక్షస స్త్రీలు, వాళ్ళందరూ కూడా శాంతించారు. అప్పుడు విరహంతో పాపం ఆ రామ విరహంతో ఉన్నటువంటి సీత వ్యాకులం చెంది అప్పుడు రోధించసాగింది. సీతను కలుసుకోవటానికి ఇదే సరైన సమయమని భావించాడు హనుమంతుడు.
ఆదిలో అనుకున్నాడు రామ సంకీర్తనం చేయాలి, అది విని పిలుస్తుందేమోనని. అలాగా కీర్తన చేయటం ప్రారంభించాడు. ఆ సుమధురమైన గానం వింటూ సీత మహా ఆశ్చర్యం చెందింది. మరి గానం వింటోంది, చక్కని గానం, రాముల వారి గానం, మనిషి కనపట్టం లేదు. అందుకని ఆశ్చర్యం వేసింది. చెట్టు చివరకు ఇది అసలు నాకు స్వప్నమా ఏంటి, లేకపోతే భ్రమ అని కూడా అనుకుంది. మరి ఎదురుగా మనిషి కనపట్టలేదు కాబట్టి అలా ఇది భ్రమ కాదు, స్వప్నము కాదు, నిజమేనని అనుకుంది చివరికి. ఆ తర్వాత ఎవరబ్బా ఈ పాట ఎలా ఇంత మృదుంగా పాడేది ఎవరబ్బా అని ఆ పాడుతున్న అతను నా ఎదురుకొచ్చి కనపడితే బాగుంటుంది కదా అనుకుంది. స్వస్తి. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు చెప్పుకుందాం.